అంటుందిలే. నువ్వు ఎగ్గినాక ఇప్పుడు కొంచెం కూర్చొని పోతాను బయటికి.
ఇది
మంచం మీద బాగానే ఉందవా? వనకడొక్క తగ్గితే పోతే లేచి నిలబడి నడుస్తాను ఉన్నాను.
అట్లనే
అవ్వ ఇప్పుడు ఈ అబ్బాయి ఆరు ఆరు నెలలు అయింది పడిపోయి, ఆరు నెలలు అయింది.
వనకడొక్కటి తక్కువ
ఆరు నెలల నుండి మేము అరవై వేలు ఖర్చు పెట్టుకున్నాము, ఎక్కడ పోయినా బాగాలేదు. ఇప్పుడు నీ వద్దకు వచ్చినాక ఒక రకంగా ఉన్నాడు. ఇప్పుడు కాళ్ళు ఒక్కటే ఆరానికి వస్తే చాలా మాకు. ఇంకా
నీకు మేలేనా?
మేలేవా?
ఆరు ఆ పోయిన మన వారం పోయిన వారం వచ్చినామవ్వ.
మంచం నుంచి దిగలేని పద్ధతిలో ఉంటున్నాను.
జన్మ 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 జన్మ.
జయన్మ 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 జై హనుమ జై హనుమ.
నీకు నీకు ఎట్లా ఎట్లా కనపడుతుంది ఇప్పుడు?
తెలుస్తుంది స్వామి, నాకు నన్ను గిచ్చుకున్నా కానీ తెలుస్తుంది అది. ఇట్లా పట్టుకొని గిచ్చాను కానీ ఏం నచ్చుతుందిలే. ఇప్పుడు నా అంతకు నాకు గిచ్చుకున్నా నత్తాయి.
నత్తాయి.
నా ఏళ్ళు ఏళ్ళు పట్టంటాయి. ఇప్పుడు వీళ్ళు ఎవరు అనిపించినా కానీ ఏళ్ళు పట్టను. నా అంతకు నాన్న ఇగ్గుకుంటే నీ లెక్క పట్టు పట్టు పట్ట అన్ని ఏళ్ళు పట్టంటాయి.
తల్లి ముత్యాలమ్మ.
ఇట్లా అనుకున్నా కానీ ఆ ఏళ్ళు ఇట్లా వెనక్కి వస్తాయి.
జన్మ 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 జన్మ
జయన్మ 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 జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ.
జన్మ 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 జన్మ. కాలు వస్తాయి, కాలు వస్తాయి, కాలు వస్తాయి, కాలు వస్తాయి. వణుకుతాయి. జన్మ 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 జన్మ. కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఏం కనపడుతుంది నీకు?
తాకుతున్నట్టుంది, తాకుతున్నట్లుందవా? తాకుతున్నట్లుంది.
అప్పుడు లేదు, ఇట్లా ఇట్లా లేవు అప్పుడు
నీ ఇద్దరు రాకముందర ఏం లేదు అసలు,
లేదవ్వ, నీ ఎదురు రాకముందు అయితే అసలు ఏం లేదు.
ఈ సోర్స్ లేవు.
స్పర్శ లేదు అసలు.
ఇప్పుడు నేను సరే జయన్న అంటే ఇప్పుడు సోర్స్ వచ్చింది దీనికి. ఇప్పుడు సోర్స్ వచ్చింది. ఇప్పుడు దీనికి వచ్చిందా లేదా?
వచ్చింది సార్, వచ్చిందవా?
వచ్చిందంటే వచ్చిందన్న, లేదంటే లేదన్న.
వచ్చిందవా?
ఏమొచ్చింది?
ఇట్లా ఎక్కుతుంటే తెలుస్తుండదు, అప్పుడు లేదు.
అప్పుడు లేదు.
కాదవ్వా, ఇట్లా ఇంట్లో కానీ మా ఇంట్లో బాగలేదు అంటున్నారవ్వా. ఇంట్లో బాగలేనందుకు ఈ అబ్బాయి ఇట్లా పడిపోయినాడు అంటున్నారు.
యావదే
సందేలవా
సందోలవా?
సంతోషం.
సందోలి
సరే బాబా, ఖర్చు అవుతుంది.
వాకిలి ఆంజనేయులవా.
నువ్వు చెప్పుకుంటావా? తిప్పుకో, ఇంటి పిలిపించుకోండి. ఖర్చు చింతలా పిలిపించుకోండి. ఓ వాడి కాలు పెట్టి ఇంట్లో పెడితే మీకు అర్థమవుతుంది. మీ ఊర్లో ఏమంటారు ఇప్పుడు? కింద దిగిపోతా ఏమంటారు? మీ ఊర్లో ఏమంటారు ఇప్పుడు?
దాన్ని కూడా ఇష్టపడుతుంది వస్తావా?
ఇప్పుడు మంచం దిగిపోతే
ఇప్పుడు మంచిగా దిగిపోతే ఇంకేం నయం అవుతుంది అంటున్నారు, బాగా అవుతుంది అంటున్నారు.
బాగా అంటారా?
ఖచ్చితంగా బాగా అవుతుంది పో. ఆ తల్లినొక్కటి గట్టిగా తలుసుకొని ఉండు అంటున్నారు.
నోటికి
నాలుగు నాలుగు వచ్చిందా?
నోటికి చెయ్యికి ఇట్లా అన్నం తినట్లేదు, ఏమేం లేదు, కారుతుంది సార్. అవ కారుతున్నా అసలు బట్ట తీసుకొని తూడ్చేస్తుంటే మురికే అట్లది ఎంత కొంచెం నుంచి బాగా అయింది. ఏం బాగా చేసింది
ఏమిచ్చి బాగైంది? ఏమిచ్చినా
ఏమి లేదవా, నాలుక పోలేరమ్మకి నాలుక ఇచ్చినామన్నారు. తర్వాత గో అది బంకిరాకు అది తినమని చెప్పింది. పోలేరమ్మకి పోయి నిన్న నాలుగు ఇచ్చి ఇట్లా వచ్చినాను చూడు, ముడుపు ఇచ్చేసాం. పళ్ళకి పళ్ళు నీళ్ళలో కలుపుకొని తినని చెప్పినావు.
మేకపాలన్న.
మేక పళ్ళనా బాగా
ఇప్పుడు బాగైందా? కాలు చేయిస్తూ పైకెత్తు, చక్కగెత్తు.
పైకెత్తు పైకెత్తు, పని చేస్తుంది, వంట చేస్తుంది, అంతా చేస్తుంది.
ఆ చేయి పడిపోయినప్పుడు నేను చేతి చూపించిన
పడిపోయినా పడిపోయినా అవునవా పడిపోయినా.
ఆయాసం ఒకటే ఉంచు.
ఆయాసం పోతుంది మరి. ఆ చికెన్ తిన, చికెన్ కూడా తినద్దు,
యాది తినలేదు,
తినద్దు, మటన్ తిను.
సరే
యా మటన్ తినలేదు, చికెన్ తినలేదు.
ఊరు
నీకు తెలుసమ్మా
నీకే రావా.
అప్పుడు మొదలు
మేము ఎంత దాచి పెట్టుకున్నా
నువ్వే.
తినకుండా ఉంటుందా?
మొదలు తింటున్నావా? ఇప్పుడు మొన్నటి నుంచి తినలేదు.
అది వాడుతుంది, ఆయాసం పోతుంది.
సరేనమ్మా.
మీకు అన్ని చేస్తాను, నాకు జనం ఎక్కువ ఉన్నారు, మీ పనులు చేసి చూపిస్తాను.
స్టార్టింగ్ పదహైదు వేలు పదహారు వేలు అట్లా వస్తుండే. ఇటుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదు వేలు అట్లా వచ్చా. తర్వాత చెప్పు దానికి డబుల్ అవుతుంది ఒకటేసారి అనేసి ఇప్పుడు యాభై మూడు వేలు అట్లా వస్తుంది. యాభై మూడు వేలు.
మూడు వేలు అప్పుడు మాటేదా? లే ఇప్పుడు ఫస్ట్ పదహైదు వేలు వస్తుంది అనుకోద్దు, మళ్ళీ పెరుగుతా పో అన్నాను.
పెరుగుతుంది.
ఏమి ఇప్పుడు ఎప్పుడు నైట్ పడుతుంది జాబ్?
అవును,
చాలా నైట్ చేస్తున్నావు, రోజు ఇబ్బంది పడుతున్నావు.
చాలా ఇబ్బంది అవుతుంది సార్. అవును, కాల్స్ వస్తున్నాయి కానీ అవ్వట్లేదు, ఆటికాటికే ఆగిపోతున్నాయి.
సరే ఆ జాబ్ వచ్చే నేను మారుతాను, మళ్ళీ జాబ్ మారితే నీకు లక్ష రూపాయలు అవుతుంది. నేను మారితే లక్ష రూపాయలు అవుతుంది, బాగా గుర్తుపెట్టుకో.
ఇప్పుడు మారితే సరే.
జాబ్ మారుతా నువ్వు అయితేనే లక్ష రూపాయలు అవుతుంది. అప్పుడు పదహైదు వేలు కానీ ఇప్పుడు యాభై వేలు అయింది.
యాభై.
ఆ పొద్దు నీకేం మాట్లాడినా మాట తప్పలేదు.
ఈఎంఐ జాబ్ కోసం వచ్చింది. ఇంతకుముందు వచ్చింది, మొన్న బాగాలేకుండా అయింది. అంటే మూడు పని కంటే తెలియదు.
మా జాబ్ చేస్తాను, నాతో అవుతుంది, చేసి చూపిస్తాను. మా ఫస్ట్ నాది కదా అనుకోని పో, చేసే పని చేస్తాను.
సరే సరే. మా యొక్క కిడ్నీ నొప్పిస్తుంది, కిడ్నీలు నొప్పిస్తుంది.
మా అయితే రెండు కొబ్బరి తిక్కు అలా మళ్ళీ ఇసుక ఏంచి ఇట్లా కాపు ఇసుక ఏంచు తడబడ కాపు పోతుంది.
వాడు ఇసుక.
చూసినారమ్మయ్య క్యాన్సర్ నిన్న మొన్న మొన్న ఆదివారం రోజు వచ్చినారు వాళ్ళు, కోటప్పకొండ నుంచి వచ్చినారమ్మయ్య వాళ్ళు.
ఏమి ఏమి
ఆ ముసలి అమ్మ, ఆ అమ్మకి మొత్తం ఎంత తలకాయ అంత చీము బట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాసన భరించలేక వాసన పక్కన కూర్చుండే కూర్చుండే కానీ కాలేదు వాళ్ళకి. అట్లా వాళ్ళ అమ్మ బాగా అయిపోయి నిన్న ఏట పట్టుకొని వచ్చినారు. ఆదివారం ఏట కొట్టించుకొని పోయారమ్మయ్య. చూసినానమ్మయ్య నేను, చూసినానమ్మయ్య.
చూసినావా? దాంట్లో ఏమైనా పురుగులు ఉన్నాయా?
పురుగులు బిల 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 పురుగులు రగ చీము. అది అమ్మాయి అది వేపాకు ఒంటికర్పూరము
అది కాదు, చెండు ఆకు పసుపు యాపాకు దంచి పెట్టుకున్నాను.
పెట్టమని ఉంటామయ్య.
ఆ పుర్రన్నీ గడకొచ్చిన కిందికి
పురుగులన్నీ గడ్డకు వచ్చేసినాయి. వాసన బట్టి గలీజ్ వాసన అమ్మయ్య అసలుకి.
అమ్మ బాగా చూస్తున్నాను
బ్రహ్మాండం ఉంది. నిన్ను నేనే పోయి ఉరుముతో పిలుచుకొని వచ్చిన వాళ్ళని బాణం ఎత్తుకొని ఇట్లే నేనే వచ్చేసిన. ఆదివారం నా పొద్దుమయ్య నాకు ఉరుములు ప్రోగ్రామ్ బాగుపడుతుంది చూడమ్మయ్య నాకు.
సరే, నన్ను నమ్ముకోనే వస్తాడు.
వస్తాలేమయ్య.
ఏమి నీకు మాట ఉత్తా చేయను.
కానమ్మయ్య
ఏమి ఉండు నువ్వు నవ్వా, నేను ఇచ్చేతనం చేస్తా, రాకుండా చేస్తా, అన్ని రకాలు నాతో ఉంటాయి.
కానమ్మయ్య చేస్తావు. ఆదివారం తక్కువ వచ్చినారు, వాళ్ళు బాగా వచ్చేటట్టుగా చేసినావు, చాలా మంచి చేసిన.
సరే, నీకు మాత్రం ఖాళీ చేయను.
సర్లేమయ్య.
ఎట్లుంటుంది నేనంగా నువ్వు బాగా చేసినాక బాగుంటావా?
ఏమైందా?
అప్పుడు మాకాలు వాసి బయటికి వెళ్ళన్నా గుండె మీద కూర్చోవాలా, మాకాలు ఆపరేషన్ చేయాలంటుండ్రా. వంగుతున్నా ఇట్లా ఇట్లా వంగుతున్నా రే నాకు కాళ్ళు తప్పుకొని కూర్చోవాలి ఇట్లా. అందుకే ఇక్కడికి వచ్చినాక ఎవరు చెప్పినాక నువ్వంతా ఇది అది వినావు, అది వినాక మళ్ళీ వారానికే బాగైంది
కొంచెం ఆపం చేయాలంటే మరి ఆపం చేయాలి ఎప్పుడైతే బాగా
అంటుంది.
నువ్వు ఉండలేదా?
ఆపరే నువ్వు ఉండలేదావా? నువ్వు బాగా చేసినావు, బాగా చేసినావు.
నువ్వు ఉండలేదా? ఇక్కడికి వచ్చింటే నువ్వు బాగా చేసినావు కదా.
పొర్లు పెట్టి పొర్లు పట్టుకున్నావు, ఏళ్ళు బిగినావు ఏళ్ళు.
ఏలుకుంటే అంతే కదా.
అప్పుడు ఇప్పుడు బాగా ఫ్రీగా ఉంది. ఎంతో అయినా నడతా. అప్పుడంతా అసలు ఒక కిలోమీటర్ నడచలేకుండా పొద్దున.
మా ఊర్లో ఆశ్చర్యపోతారు, నువ్వు ఏడక పోయి కాలు అట్లా చేసుకున్నావు, నువ్వు ఎట్లా పోతున్నావు గొర్రెలంటే అంటారు.
ఇప్పుడేం బాగుండవా?
మా నాయన పోయింది నీకు అంటారు అందరూ.
బాగైందవా? బాగైంది. అదే పొర్లు పొర్లు పట్టుకున్నాము, బాగుంది. అన్ని మాకు అన్నిటికీ బాగుంది.
ఇప్పుడు నాకు రెండు సమస్య ఉంది, రెండు చూడు ఇంట్లో అన్ని సమస్యలు వస్తున్నాయి.
ఏ పంటలు బాగుండలే అప్పటి నుంచి. మొన్న నువ్వు చెప్పినా కరెక్ట్ పెట్టమంటే నట్టం రాలా, లాభం రాలా.
ఆడికి ఆడికే వచ్చింది.
లో జావకి ఎత్తిండే మాకు ఈసారి ఎంత పంట పెట్టి బాగా చూడాలంటే.
ఆయాసం బాగైతే కోలం కోస్తానని ముక్కుంటున్నాను. ఆయాసం బాగైంది.
ఏమిటి?
నిమ్మకాయ బండారు నువ్వే తల్లి.
నిమ్మకాయ పడ్డారా? చూపి మరి చూపి.
ఈ నమ్మకం మీదే కదా తల్లి నాకు అన్న కాయలు బాగా బాగా చేసినావు తల్లి.
నువ్వు లోపల ఉంటావు, లోపల ఉంటావు, మాకెందుకు ఎట్లా కనిపిస్తావు?
ఈ బండారులు నువ్వే తల్లి బాగా చేసినావు, నాకు బాగైంది.
బాగైందా? మళ్ళీ ఎప్పటికి రాకూడదు. పట్టు. నేను బండారు పెడితే నీకు ఎప్పటికి రాకూడదు. చీర పట్టుకో, కొంగులు చీర పట్టుకో. నేను నిమ్మకాయ పక్క పెట్టుకో. ఆ యాసి కవర్లో పట్టుకో. నీకు ఎప్పుడు బాగాలేదంటే అప్పుడు పో. ఎనిమిది సంవత్సరాల ఊరు ఊరు కూడా మా పెద్ద నాకే పెద్ద లెక్క కాలేదు. ఓ అమ్మ చేసిన ఓ ఇట్లా బీళ్ళు తడిగేసిన ఇట్లా బీళ్ళన్నీ మూలవరం బీళ్ళన్నీ పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు చేపలన్నీ గడ్డివాడి నెట్టివాడి నేను ఇస్తానే, నాతో అవుతుంది.
నీకు పెద్ద లెక్క కాదవ్వ, మాకు పెద్ద లెక్క.
ఇవన్నీ ఏం జరిగినాయి? అబద్ధమా నిజమా? జరుగుతున్నాయా లేదా? ఇప్పుడు కసాలు మొత్తం చెప్తారా? తిరుపతి మొత్తం చెప్తారా? సాయిబాబా మొత్తం చెప్తారా? ఎక్కడ చెప్పరు. ఇంత డైరెక్ట్ నువ్వు చెప్పి గడ్డకు చెప్పేసి కూడా ఒక నమ్మకం చెప్పుకోండి ఎట్లా? ఏనా నువ్వు తిరుపతి వెంకటేశ్వర పోతావు చెప్తారా? ముక్కోడు కసాయం పోతావు చెప్తా చెప్పు. సామేశ్వరం పోతావు చెప్తారా? చెప్పు. ఎక్కడే చెప్పు. నేనే డైరెక్ట్ ఈ జిల్లాలు నాలుగైదు జిల్లాలు అబ్బాయిపిస్తానా చెప్పు చెప్పు. నువ్వు చెప్ మేము చెక్కుకొని ముక్కొని వండి ఏనా పాప రూపుతో పోతున్నా, రకరకాలు పోతున్నా. ఆడి టైం నాకు ఇంకా టైం తక్కువ. ఇంక మా డేట్ వెనక ఉంది అవుతుంది. అట్లా నాకు మగ ముందు కొట్టి మాట్లాడితే ఒప్పుకుంటా. బాగా ఎందుకు గుర్లేదా? అది డేట్ ఒక రోజు వెనకే, రెండు రోజులు వెనకే, ఆ లెక్క మాకు. ఈ డేట్ కరెక్ట్ కావాలంటే మీకు రోజు ఉరువులు చిక్కుతాయా అని ఉరువు చారు తాగాల డేట్ ఏ ముందరగా, అప్పుడు మీకు సంతానం. ఇది గుర్తుపెట్టుకో. మరి పదకొండు సభ పుట్టుపాల వేళ, పదకొండు సభ పుట్టుపాల వేళ,
సోమవారం
సోమవారం సోమవారం ఏముంటారుగా ఆ సంతానం నేను ఇచ్చిందే వాడు ఎత్తుకో. వాడు బుక్ చేయాలి వాళ్ళకి నీ కొన్నేళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కానీ ఆ కొన్నేళ్ళకి
తగ్గింది, సీం కాలేదు, తగ్గలే, తగ్గింది.
నొప్పి తగ్గింది
నొప్పికి తనకలాడుతా అంటే టాబ్లెట్లు వాడుతా అంటే నొప్పి ఇప్పుడేం టాబ్లెట్లు వాడలే, నొప్పి ఏం తగ్గింది, సీం కారుతుంది.
చెయ్యి బుల్బుల్ అంతలే,
తగ్గింది కొంచెం.
బుల్బుల్ అండే అప్పుడు బుల్బుల్ అంటే పురుగు తెచ్చిపోయింది.
అనలే. అవునా?
పురుగు తెచ్చిపోయింది, పురుగు దాంట్లో చెవులో పురుగుండే.
అట్లే ఇంకా పారుకోకుండా చూడు ఇంకా.
నాకు కూడా ఇస్తాను.
కూలి ఇక్కోకుండా ఎట్లుంటాను? కూలి ఇక్కోకుండా ఎట్లుంటా?
ఎగిరెత్తే ఎగిరెత్తే
ఆ? యా లేదు. ఆ?
నా అంటే కూలి ఎగిరెత్తే నేను కనుక్కుంటున్నా.
కనుక్కోలేవు, నువ్వేంటి కనుక్కోలేవు, అన్ని కనుక్కుంటావు, ఊరుకుంటావా?
కనుక్కోమ్మా, అన్ని కనుక్కుంటావు. అప్పుడే నిన్ను పెడతావు.
అన్ని కనుక్కుంటావు నువ్వు.
చూడు.
ఒకటికి రెండు చూపివు తల్లి, నువ్వు ఒకటికి రెండు చూపివు మాకి ఎగిరేస్తే.
అట్లా ఊరు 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 రెండు గ్యాపకి పో.
సరే.
అప్పుడు చేసుకో. పదకొండు వారానికి సోమవారం ఏమి ఇక్కడ ఎత్తుకో. ఏమి ఇంకోటి కాదు. ఎటు ఎటు నమ్మకం రా.
ఈ మూడు తక్కువ ఇచ్చిన తాత ఇక్కడ.
ಆಟೋ ಒಬ್ಬನ ಅಂತ చెప్పిన తాత, ఆటో ಕಡಿಮೆ ಆಗಿನ ತಾತ ಈಗ.
తక్కువైంది అంత అంత చెప్పిండ్రు తాత.
ఇది
బ్రెడ్ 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 అది పెడుతున్నాను చెప్పిండ్రే, అది తక్కువైందే. మరి ఇది బాగా అయింది, ఊపిరాట తక్కువైంది అని చెప్పిండ్రే కూసికి, అది తక్కువైంది.
ఏం బాగుంది?
ఇంకొకటి నీళ్ళు ఉండదని చెప్పినారు తాత.
ఇది దొమ్మ.
ఇంకొకటి అది తక్కువైంది తాత. ఇంకా ఒకటి
నీళ్ళంతా ఉన్నా చెప్పినారు.
తాత.
అన్నీ నేను చూసుకుంటాను, నా ముందు భయపెట్టు. నీకు వచ్చిన మార్పు ఉందా లేదా?
నమ్మిక ముందే తాత.
ఎట్లా నమ్ముకుంది?
అమ్మ చూసి ఫోన్లో సెల్ ఫోన్లో చేసి ఇక్కడ మా వాళ్ళు వచ్చిండ్రు తాత, వాళ్ళు చెప్పిండ్రు తాత. ఆట ఎక్కింటిమి, ఆట ఎక్కిన వాళ్ళని దింపిండ్రు తాత మమ్మల్ని. వద్దమ్మా పోవద్దు, అవుతకు పోండి ముత్తెల్లమ్మ అవుతకి అని చెప్పిండ్రు తాత. దానికే వస్తుంది తాత మేము.
మంగళవారం మూడు దినాలు వస్తూనే ఉంటారు వస్తూనే ఉంటారు. ఆ చెప్తాను వచ్చేసి అమ్మకాడి పోయి నాకు పరిస్థితి చాలా బాగలేదు. అది
ఎవరినైనా బొంబాయి
అది బొంబాయి బొంబాయి పరిస్థితి బాగలేదు. నా కొడుకు బాగా, బిడ్డ బాగా, నా భార్య కూడా పోయింది. చాలా పరిస్థితి బాగలేదు నాకు. నా కొడుకు పిల్లలు ఆ పెట్టకు వచ్చి సన్న కొడుకు చచ్చిపోయారు. నా భార్య నాకాడే ఉంది. సన్న పిల్లలు ఇంకిద్దరున్నారు, నాలుగు నాలుగేళ్ళు ఐదేళ్ళు. అందుకే సెల్లులో చూసి నేను ఒకరిని ఇక్కడ బంధువులు ఉండే గుత్తిలోన మరి చూసుకొని కసాపురం పోయి, కసాపురం ఉంటే ఆదివారం వచ్చింటి. ఆదివారం అడిగితే మళ్ళీ మంగళవారం చెప్తామంటే ఇంకా నిలబడిపోతే వచ్చిన స్వామి నీ కాడికి ఏముండేది నీవే అంతా చూసుకోవాలి.
నా అంత రెండేళ్ళు పెద్ద దెబ్బతిన్న రెండు సంవత్సరాలు అంటే అంత నష్టపోయినా కానీ ఇట్లా పోయేది కానీ నష్టము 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 ఇట్లా జరిగింది నీకు.
చాలా భారం. రైట్, పూర మునిగిపోయినా.
పూర్తి మునిగిపోయినావు, అప్పు అయిపోయింది, అప్పు మునిగిపోయినావు.
మళ్ళీ నాకు ఇచ్చేటివి స్వామి మునిగిపోయినా నేను, కానీ నాకు వచ్చేటివి ఈ నాయన మునిగొట్టరే, వచ్చే నాయనలు ఇస్తారా లేదా? నావే మునిగొట్టుకున్నాను.
కాగితాలు కాగితాలు చెప్పండి.
అదే నిజమే, నన్ను చెప్పింది కూడా నిజమే, అర్థమైన నాకు. ఆ పత్రాలు ఎటు తెస్తావు?
ఏమి మళ్ళీ నువ్వు ఇచ్చిన ఎట్లా?
నమ్మకము, నమ్మకంతో ఇస్తాను.
నువ్వు కాయలు తీసుకోబాయ్ ఇస్తాము, నువ్వు కాయలు తీసుకోమని ఇస్తాము. ఏ మాట్లాడు, ఏ మాట్లాడు
అదే ఇంకేం ఇచ్చేది? కాదంతో రాపించుకున్నాను, నాకపోతే సిటీలు వేసినాము. సిటీలు వేసిన డబ్బులు అన్నీ వేసుకొని వెళ్ళిపోయా. ఇంక కాదని ఆడ రాసిస్తాడు వాడు. అదే కదా కదా అంతా మునిగిపోయింది.
నీకు మళ్ళీ నీ కళ్ళు వచ్చి చెప్తావు, వాళ్ళు వచ్చేసి
అప్పు ఎక్కువైంది. ఈ ప్లాట్ వ్యాపారం మీద అప్పు ఎక్కువ చేసినాడు.
చిక్కినాను బాగా సర్దించుకో.
ఆ ఆ అప్పు కింద కొంతమంది కొడుతున్నారు. ఆ బాధ తట్టుకోలేకున్నా నీ దే నీ దేవుణ్ణి చూసి నేను నంబర్ అడిగిన వేరే వాళ్ళని, ఎవరిని ఎందుకు అడుగుతామని ఎమ్మడే సెల్లులో నంబర్ వచ్చింది.
మీకు చిక్కిందమ్మ కూడా
ఆ నంబర్కి ఫోన్ చేసిన. నెల దినాలు ఆ తిప్పలు పడుతున్నా, ఇక్కడే రావాలా ఇక్కడే రావాలని. కానీ ఈరోజు
ఆ ప్లాట్ నష్టం వచ్చింది మీకు.
నష్టం వచ్చింది,
నువ్వు కొని ఒక రేటు కొంటే ఓ రేటు పోయి ఏమి
ఇంకెట్లనో నష్టపోయినాడు. అయినా నిన్న మొన్న కార్లు వేసుకొని పోతుండ్రి. అయినా అమ్మని తలుచుకున్నా, అమ్మని తలుచుకున్నా.
ఇది కారు వేసిపోతుంది
కార్లు వేసుకొని పోతుండ్రి పిల్లోడిని. అమ్మని తలుచుకున్నా, నా పిల్లోడు సేవంగా వస్తే అమ్మ నీ దగ్గరికి నేను వస్తా అని అనుకున్నా. పోయినారు వాళ్ళు కొడతాం.
కింద పడతామా పైన పడతామా మనం చూసుకుని తినాలి ఫస్ట్.
అవునమ్మా.
మనం ముందుగా పరిగెత్తకూడదు. వస్తున్నా పరిగెత్తున్నా అంత ఉండాలా ఏనా?
కరెక్ట్ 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 అమ్మా, చూసుకొని పోలే.
మా పరిగెడతలేదు కానీ తిడితే బా నీ యావునే అమ్మ మా అవన్నీ సమస్య బాగా మీద ముక్కోము.
కర్నూలు.
మీ సమస్య అప్పులు ఎట్లా ఏ రకం తిప్పేలో ఆ రకం తిప్పేసి చేస్తా.
ఇప్పుడు మూడోసారి కొడుకు పుట్టినాడు. మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మ పుట్టి ఏ మగని పుట్టదని చెప్పిర్రి. నీ కాడికి వచ్చింటే అవుతుంది ఖచ్చితంగా అని చెప్తివి. ఆపరేషన్ చేసేటప్పుడు కుట్లకి పేగులు అతుకుపోయినాయి, చాలా డేంజర్ ఉందని చెప్పిండ్రి. నిన్నే తలుసుకుంటూ తలుసుకుంటూ అట్టిన అయింది, ఇప్పుడు ఏం లేదు బాగా అయింది అని చెప్తున్నారు. నువ్వే కాపాడింది నన్ను, నువ్వే నువ్వే తలుసుకుంటే తలుసుకున్నాను నేనైతే. నువ్వు నాకు ఏం తక్కువ చేయలేదు, నువ్వే నన్ను కాపాడింది. కాడ పెట్టినా నా బిడ్డ నువ్వే కాపాడాలి ఇంకా అందరినీ. ఇప్పుడు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అని చెప్తున్నారు, పీడ కాకుండా ఆపరేషన్ చేసి గుండె రాదని చెప్తున్నారు. నీ మొగుని చేపించుకోమనుకో ఆపరేషన్ అని చెప్తున్నారు డాక్టర్లు. నా కొడుకు నేను నా చెప్పాను, నువ్వే చేపించుకోపో అంటుంది మా అత్త.
ఏం కాదు, నేను చేసే నేను చెప్తాను. ఆ కిడ్నీలకి బయట తిప్పుకొని నేను చూసుకుంటా. కాదు, అది నమ్మకం లేదు. నువ్వు నేను కూడా బతుకుతా అనుకున్నావు, నేను నేను కూడా ఉంటాను లేదు అనుకున్నా కదా.
నువ్వు ఉన్నావు అందుకే నా జీవితం నిలబడింది, లేకుంటే ఎప్పుడు నాన్న పోతుంటే నా జీవితం పోతుండే.
మంగళవారం వస్తావమ్మా బాగా ఎలా బాగానే
గొర్రెలు బాగానే ఈ బండి అనేది గొర్రెని అడ్డు అడ్డు పడిపోయింది ఇట్లా.
అట్లా ఇరవై గొర్రెలు ఇరవై గొర్రెలు బాగా అచ్చా ఐదు చచ్చిపోయా ఇరవై బాగానే
ఇరవై గొర్రెలు బాగానే కదా అన్ని జరుగుతున్నాయి.
తిని అట్లా ముత్యాలమ్మకి వస్తానమ్మా. అది కుంకుమ రేపు నెల వేసినావు బాగా అయినావు. అదే
ఇరవై గొర్రెలు గడపనాయి. చెప్తాను, ఈ బండ కట్టుకోవా, ఏం ఇంకో గొర్రెలు ఇంకో మెత్తుకున్నాయి, ఇంకా మెత్తుకున్నాయి.
ఉండవు ఉండవు
ఈ బండ కట్టుకో, గొర్రెలు ఇంకా మెత్తుకున్నాయి. ఇంకా గొర్రెలు చూసినావు, గొర్రెలు ఇప్పుడు మందరే పోయింది.
ఉండవు.
ఆ గొర్రె మంద ఇప్పుడు పోయింది. బండ.
ఆ రోజు ఈడు మొక్కుకొని పోయినానా, మొక్కుకొని పోయింటే నేను అప్పు ఎక్కువైంది, వేరే అప్పుకి అప్పు చేసింటి. ఆదివారం వచ్చి మొక్కుకొని పోయినాను. వీటిని పోయిన సోమవారం మళ్ళీ అప్పు ఉన్న మళ్ళీ లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినాను నాకు.
బా మళ్ళీ ఇటు ఇటుకు వచ్చి పోయిందంటమ్మయ్య. మళ్ళీ ఒక సోమవారం రోజు వారానికి మళ్ళీ ఆయననే లక్ష రూపాయలు,
వారం లేదు నా
మరుసటి రోజే, ఆదివారం రోజు సోమవారం.
మరుసటి రోజు లక్ష రూపాయలు అమ్మయ్య, లక్ష లక్ష రూపాయలు లక్ష రూపాయలు మళ్ళీ ఇచ్చినంట ఆయమ్మ.
సోమవారమే. అమ్మాయి పోయింది, ముత్యాలమ్మ అమ్మాయి పోయి ఇచ్చింది. అప్పుడు నా మోహన్కి షుగర్ డౌన్ అయ్యి ఆటోలో వేసుకొచ్చింటుంది. వేసుకొచ్చినప్పుడు ఇంట్లో నేను ఒకటే ఉన్నాను, అక్కాయి కొడుకు వచ్చా.
నువ్వు ఇడిసిరాపోప, మీకు చిన్న చాలా బాగాలేదు అంటే, లేదు లేదు పిన్నమ్మ బస్సులో అయిందో నువ్వే ఇడిసిరాపో అన్నాడు. అప్పటికే రెండు సార్లు పడిపోయి ఒక గంట సేపు మెలకు వస్తుంది. అట్లా వస్తాడు కదా అని గుర్తుకు పోయినాను. సాయంత్రం ఆరైంది, లేలేదు. వాడు కాళ్ళు కింద అరకాలు అంతా అంతా గీకి వీళ్ళంతా ఇంటి అందరూ పది మంది కుప్పయి వెళ్ళిపోయినాడు అనుకొని ఫోన్ కొట్టినారు నాకు. ఇంకొచ్చి వెనక్కి గుత్తి పాపను అట్లా పంపించేసి నువ్వు ఇట్లా వచ్చాడు అన్నారు. గుత్తి నుండి అమ్మ నన్ను తలుసుకుంటూ వచ్చినాను. బల ఇంటికాడింటి బల్లార్లో నుండి మోతి సర్కల్ పోయేదానికల్లా అప్పుడు మెలకు వచ్చింది. హాస్పిటల్ ఓపెన్ అంబులెన్స్ ఫోన్ చేసి అందరూ ఇంటి పక్కల పది మంది పోయినాడు చెప్పని ఫోన్ చేశారు. క్రాసింగ్ ఫోన్ చేశారు. వాళ్ళంతా బైక్లు వేసుకుని వచ్చినారు. వచ్చి అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలేదు. అప్పుడు ఆటో తీసుకొని ఆటోలో ఎట్లాగో ఇట్లా వేసుకొని పోదాం ఎవరు?
నువ్వేమొక్కుంటివి? నువ్వేమొక్కుంటివి?
నేను నాకు అప్పు ఎక్కువైందని ఆ రోజు వచ్చి మొక్కుని పోయినాను. ఆ రోజు వేరే అప్పు కూతురు పెట్టింటే ఈ అప్పున్న అప్పు వచ్చి తెచ్చిచ్చింటే ఆ అప్పు కట్టినాను. కట్టిన లోపల ఈ అప్పుకి నా మొదలు బాగాలేకున్నట్లయింది. బాగాలేకున్నట్లయితే అమ్మని తలుసుకొని గుర్తునంటే మోతి సర్కల్లోకి వచ్చేదానికల్లా అప్పుడు మెలకు వచ్చేసింది. ఇంకా ఓపెనికి వేసుకొని పోతున్నారు. నేను మోతి దగ్గరికి వాళ్ళ ఆటోలోనే నేను ఆడ దిగినాను. అందరూ కలిసిపోయేదానికి ఆడు బస్ స్టాండ్లో లేచి ఏమైంది నాకు ఇట్లా ఆటోలో వేసుకొస్తున్నారు అన్నాడు. చనిపోతుందా ఏం కాలేదు నీ ముందుకు వెనక్కి దొరకబండి. అప్పుడు అమ్మది ముక్కుబడి చెల్లించుకోమని వచ్చాను.
ఇవన్నీ ఏం చేస్తాను నేను మళ్ళా? ఇవన్నీ ఏం చేస్తాను మళ్ళా?
జాతర ఉంది కదా మళ్ళా. జాతరలో ఎంతమంది జనాలు, కొన్ని వే లక్షల మంది, లక్షల మంది జనాలు జాతరలో.
బీదోళ్ళకి ఇచ్చేకమ్మా.
ఎన్ని బియ్యం కావాలా, ఏం కథ?
నా తమ్మునికి బాగాలేకోకుండా ఉండే బాగా అయింది. నాకు బాగుండలేదు.
మీ తమ్ముడికి ఏమైందా?
అయిపు కోమలాగా పోయింది, బాగుండలేదు. అది కోమలాగా పోయింది.
మరి ఎట్లా బతికా?
బా నేను మల్లెపూలు మూసేసినాను నా తమ్మునికి బాగా కావాలని మా ఊర్లో, గుమ్మనూరులో,
మీ ఊర్లో గుమ్మనూరులో పూలు మూసేసినావు. అయితే పేషెంట్ అన్నాడు
అనంతపురం ఆసుపత్రిలో, అనంతపురం ఆసుపత్రిలో
ఆయన ఆసుపత్రిలో. నువ్వు గుమ్మనూరులో పూలు మూసేసినావు.
పూలు మూసేసినాను. అవును, బాగా నవ్వ బోనం ఎత్తిస్తానని మొక్కున్నాను, పూలు మూసేసినాను. తిరిగా మరుసనాడు వాళ్ళు మూడు దినాలు టైం అడిగిన వాళ్ళు పొద్దున్నే నా
నువ్వు నువ్వు గుమ్మనూరులో మూసేసినావు. ఆయన పేషెంట్ ఆయన కోమాలు ఉన్నాడు.
అనంతపురము.
మరి ఈరు మూతుంది పూలు ఆయనకి పోయా?
ఏమోవా నీ దయ.
ఎట్లో గట్ల పంపిస్తావు నువ్వేమి పంపిస్తావు.
నాలుగు దినాలు నమ్మకం లేదని ఏంట్రవ్వ, నమ్మకం లేదు బతికేది అని మూడు రోజులు టైం ఇచ్చిండ్రి. పూలు మూసేసినాక తిరిగి మరుసనాడికి లేచినాడు.
లేచినాడు.
ఈ పూలు ఏమంటారు?
ఆ పూలైతే శక్తులు ఉంటాయమ్మా, నీ శక్తులు బాగా కనపడదండి
నీ నీ నువ్వేనవ్వా, నీదే ఇంకా.
మరి అన్ని అన్ని పొతుకుతుకుని పాట పడి మధ్య పొతుకుతు మాటలు.
మాకంత లేదమ్మయ్యా.
నువ్వు పొతుకు క్యాన్సర్ గడ్డ మళ్ళీ పక్కన పెట్టి నువ్వు చెప్పకూడదు, నేను చెప్పాలి.
అన్ని సన్న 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 సన్నగా.
నువ్వు చెప్పకూడదు, నేను చెప్పాలా, నేను చెప్పాలా అంతే.
నువ్వు చెప్పద్దు.
పక్కన గుళ్ళు గుళ్ళు అన్ని ఏర్పడినాయి. దాంట్లో ఏం చేస్తుండే చెండుమాకు యాపాకు పసుపు దంచి ఆ నూనె కొబ్బరి నూనె దాన్ని పోయి అది బాగా అవుతుంది. పో నా మీద నమ్మకం.
ఇప్పుడు మొన్న మా ఇంటికి వచ్చినావు కదమ్మా, మా ఇంటికి వచ్చి చపాతి తినొచ్చినావు. అద్దం సగం తినేంత వరకు నాకు కానొచ్చింది, సగం తిన్నాక కనిపించలేదు. సన్న పాప మాదిరిగా వచ్చినావు, సన్న పాప మాదిరిగా వచ్చినావు.
వచ్చి
వచ్చి సగం చపాతి తిన్నావు. చపాతి తినేంత వరకు నాకు బాగా కానొచ్చినావు. చపాతి తినిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినావు నాకు తెలియదు.
ఎందుకు
చిన్న పాప మాదిరిగా ఉన్నావమ్మా.
జుట్టు కట్టుకోవచ్చు
రబ్బర్ వేసుకున్నావమ్మా, జుట్టు కట్టుకొని రబ్బర్ వేసుకున్నావు, గవన్ వేసుకున్నావు, చిన్న పాప మాదిరిగా వచ్చినావు మా ఇంటికి.
వచ్చి ఏమడుతుంది?
నాకు చపాతి పెట్టు అని అడిగినావమ్మా. అది సగమేనమ్మా తినింది, చపాతి సగమే తిన్నావు.
అడిగితే సగం సగం తినే చూసినావా?
నువ్వు చూసినానమ్మా, నేనే తినిపించినానమ్మా, నేను తినిపించినాను సగం.
మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఎక్కడ పోయా? మళ్ళా
తెలీదమ్మా, నాకు కనిపించలేదు.
అడుగునే చేద్దాం
చేస్తాను చేస్తాను.
ఉత్తినది మాత్రం వద్దు.
లేదమ్మా, మాకు అయ్యో టైంని చేస్తాను.
ఆరోగ్యం చాలా బాగలేకుండే హైదరాబాద్, హుబ్లీ, బెంగళూరు అంతా తిరిగి వచ్చినాను. నడుము నొప్పి నుంచి ఎక్కడ తగ్గుకాలే. లాస్ట్ అమ్మ దగ్గర యూట్యూబ్లో చూసినాను, వచ్చినానా తమలపాకులు
మీ సాయిబులు కదా, మరి సాయిబులు అయితే మీరు ఎట్లా నమ్ముతారు?
సాబిల్ నమ్మి వాళ్ళమ్మ అంతా చేస్తూ అందరూ వచ్చి అన్ని మహిమలు మీ దగ్గర ఉంది కాబట్టి చూస్తున్నాం కాబట్టి నమ్మి వచ్చినాం, చూస్తున్నాం.
ఏం చూస్తున్నావు?
అందరు పిల్లలు పిల్లలు క్యాన్సర్ అయిన తగ్గించి అన్ని రోగాలకు మందు నీ దగ్గరే ఉందమ్మా.
నేను డాక్టర్
డాక్టర్ కాదు, డాక్టర్ కంటే ఎక్కువ నువ్వు.
ఎట్లా
ఎక్కువ అంటే ఎందుకంటే కళ్ళ ముందు చూపిస్తున్నావు, జరిగినన్నిటి కళ్ళ ముందు చూపిస్తున్నావు, అన్ని చూపిస్తున్నావు.
ఏం చూపుతున్నా?
బాగా అన్ని అంటే బాగా లేని కూడా బాగా చేపిస్తున్నావు నువ్వు.
అన్నీ
రోగాలు పెద్ద పెద్ద క్యాన్సర్కి బాగా చేపించేస్తున్నావు.
ఏమని చూపుతున్నా?
అమ్మయ్య
ఏమని చూపుతున్నా?
క్యాన్సర్
సంతానం మాటలు మాటలు, పెళ్లి కావాలి పెళ్లిళ్ళు, బోర్ నీళ్ళు వాళ్ళకి బోర్ నీళ్ళు, మళ్ళీ వచ్చేసి ఉద్యోగాలు ఉద్యోగము, మళ్ళీ క్యాన్సర్ క్యాన్సర్ ఉన్నాయి క్యాన్సర్ కానీ బాగా చేస్తాం అమ్మయ్య. ప్రతి ఒక్కటి అమ్మయ్య.
మన పురుగు తలకాయలో
ముసలామ్మయ్య ఇక్కడ కోటప్పకొండ నుంచి వచ్చినారు అమ్మయ్య వాళ్ళు ఆదివారం రోజు
అది ఇదేవాడు అవతల, ఇదేవాడు అవతల
అమ్మయ్య. అట్లంటే వచ్చినారు.
తలకాయ పురుగు పడినా
పురుగులు పడి మొత్తం ఇది స్మెల్ అంటే చీము బట్టి వాసన వచ్చింది అమ్మయ్య. అది వాసన వస్తుంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళే పక్కన ఉండలేకపోయినారంట వాళ్ళు. అట్లాగే నిన్న బా బాణం ఎత్తుకొని వచ్చినారు, బాగా అయిపోయి బాణం ఎత్తుకొని ఆట పట్టుకొని వచ్చినారు అమ్మయ్య. నేనే ఉరుముతో పిలుచుకొని వచ్చినా అక్కడికి.
అసలు నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. నేను అప్పులు బాధ అయిపోయి సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. అలాంటిదేమో మూ మూడు లక్షలు మూడు రోజులు వచ్చిందమ్మా నాకు. ఇంటి ముందర వాళ్ళు అప్పుల వాళ్ళు వచ్చి ఎక్కడ నాకు ఏమైనా చేస్తారనుకున్నాను నేను. అంత నీ మహిమ తల్లి. ఇప్పుడు కూడా గర్భసంచిలో గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలన్నారు. నువ్వు కాకరకాయలు జ్యూస్ తాగమన్నారమ్మా, ఉడకబెట్టి తాగుతున్నాను. కొంచెం ఏమంటే అంత పై అంతా వేడి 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 జ్వరము.
ఏమి కాదు, నీకు ఆ గడ్డ మేలుందా లేదా?
మేలుంది మేలుంది చేపించాలన్నారు.
దాన్ని ఆపం చేయాలన్నారు కదా,
నువ్వు నువ్వు చేపియొద్దమ్మా, నేను ఇచ్చేస్తాను అనుకో, నువ్వే కాకర పెద్ద కాకరకాయలు నీళ్ళు తాగన్నావు. ముప్పై రోజులు పెద్ద పెద్ద కాకర నీళ్ళు చేసినాను. నొప్పి తక్కువైంది నాకు, నొప్పి తక్కువైంది. ఏమంటే ఎల్లంతా వేడిలో జ్వరము జ్వరం జ్వరం ఉంది. అది ఒకటి సమస్య తీయాలన్నా.
అన్ని తీరుతాయి. ఇప్పుడు నాకు కూలి ఇచ్చినా కదా అన్ని తీరుతాయి పో.
కూలి వేయలేదమ్మా, ఇంకా కూలి నేను స్కానింగ్ చేపించి ముట్టి అది వేరే వాళ్ళకి వేరే వాళ్ళ సమస్య మొక్కుకున్నాను నేను. వేరే వాళ్ళ సమస్య మొక్కుకుంటే వాళ్ళు ఇచ్చినారా కూలి ఇచ్చేద్దామని వచ్చినానమ్మా నేను.
వాళ్ళకి ఏం జరిగింది?
వాళ్ళకు ఫస్ట్ ఎలక్షన్లోనూ వాళ్ళు ఓడిపోయినారనమాట. సెకండ్ ఎలక్షన్లో ఒకళ్ళు చచ్చిపోయి అంటే వాళ్ళ సీట్ మీద వీళ్ళు రావాలనుకున్నారా. నేను అప్పుడు ఇక్కడే ఉండింటి, అమ్మకు మొక్కుకున్నాను ఈసారి నేను గెలిస్తే బాగుంటుంది అంటే గెలిచారు. వాళ్ళకి తెలియదు. గెలిచినాక చెప్పాను, తమ్ముడు ఇల్లుగా నేను మొక్కుకున్నా అంటే అవునా అక్క అంటే రెండున్నర వేలు ఇచ్చంట. రెండు వేలు వేలు ఇస్తే అది అమ్మకి అన్ని వెయ్యి పదహారులు అంతా చెట్టి అమ్మకి అంతా చేసేసినాను.
మళ్ళీ అవన్నీ ఏం చేస్తున్నారు? ఏంటి పదన అవన్నీ ఆ డబ్బులు ఏం చేసి
వెనకాల దించినావు కదా మే రేకులన్నీ, వెనకాల అప్పుడే దించినావు కదా మే సామాన్లు ఏళ్ళని మొత్తం ఇదంతా ఎనక వెనకాల రేకులు ఏళ్ళని లక్ష రూపాయలు పెట్టి తీసి తెచ్చినావు కదా మే నిన్న.
అమ్
ఇంకా అవన్నీ ఇంక ఇక్కడే కదా మే గుడికే అన్నీ.
ఇంకా బ్యాలెన్స్ ఇంకా వాడు మధ్యలో బ్యాలెన్స్ ఇంకా ఇంకా బాకీలు
అంతా జరుగుతామ్మా. నాది ఆరోగ్యం చూడమ్మా, నా ఆరోగ్యం కొంచెం బాగలేదు తల్లి.
వాళ్ళు బాగా ఒప్పుకున్నారు, బాగా ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారు కానీ
ఒప్పుకుంటానా? నువ్వు వచ్చినావు కదా ఇంకా నిన్న నిన్న వస్తాయి కదా.
తిక్కోడు కదా.
ఆహా. నిన్న వచ్చి చెప్తే నేను.
ఎక్కడ తిప్పుకోవడం తల్లి, ప్రపంచమే అల్లాడుతుంది నీ ఏటికి, ప్రపంచమే అల్లాడుతుందమ్మా.
నమ్మలేదు మా ఆయన. నమ్మకుండా అతనే ముత్యాలమ్మ పేరు మీద డబ్బా తీసుకు రోజు ముత్యాలమ్మకు దండం పెట్టని బయటికి వెళ్ళడు మా ఆయన. ముత్యాలమ్మకు దండం పెట్టది బయటికి వెళ్ళడు. ముత్యాలమ్మ డబ్బా పెట్టి ముత్యాలమ్మకే డబ్బులు వేయాలి. ముత్యాలమ్మకి ఏం చేద్దాము ఏం చేద్దాం ఏం చేద్దాము మాట్లాడితే ముత్యాలమ్మ, మాట తీస్తే ముత్యాలమ్మ మా ఆయన.
ఇల్లు లేకపోతే ఇండ్లు నిలబెట్టినావు, స్థలం లేకపోతే స్థలం ఇప్పించినావు, స్థలం ఇప్పించినావు, పదహారు లక్షలు పెట్టి ఇండ్లు కట్టించినావు, బాగున్నావు, అన్నీ నువ్వే ఇచ్చినావు. మాకేం లేకపోయా. పది రూపాయలు నమ్మి పది రూపాయలు ఇచ్చే వాళ్ళు కూడా లేరు మాకు. మేము వీటికి వచ్చినప్పుడే అవన్నీ కట్టుకున్నాం. మేము పాపకి అసలు బాగాలేకపోతే ఐసీలో ఉంటే బెంగళూరులో బాగైతుంది అమ్మకు ముక్కోండి అని చెప్పినా. నేను అడుగుని అడగలేదు ఆ మాట.
అసలు
ఐసీలో ఉండే పాప ఎక్కువ బాగా డెంగ్యూ జ్వరం ఎక్కువ వచ్చి రక్త కణాలు పడిపోయిండే. తొమ్మిది రోజులు ఐసీలో పెట్టినారు. అసలు కండ్లు గుని తీలే ఆ పాప అసలు.
మరి ఎట్లా కనబడా బాబా?
అమ్మకి నేను సెల్లో ముక్కున్నాను, అమ్మ బాగైతే నా బిడ్డకి ఎంటికలు తీపిస్తానమ్మా, నా చేతిలో ఉండేది చేస్తానమ్మా అని ముక్కున్నా.
చెల్లెలు ఏమన్నా చెల్లె ముక్కున్నావా ఆసుపత్రిలో?
ఆసుపత్రి బెంగళూరు హాస్పిటల్లో ముక్కున్నాను. అది తొమ్మిది రోజుల తర్వాత ముక్కున్నాను నేను. తొమ్మిది రోజుల వరకు అస్సలు ఆ పాప కండ్లు తీలే, ఇంకా అయిపోతుంది అని సంతకాలు కూడా పెట్టించుకున్నారు మాతో. ఇప్పుడు అన్నీ బాగుండాయి మాకి, అన్ని రకాలు బాగుండాయి. లోన్లు వచ్చినాయి, పది లక్షలు లోన్ తెప్పించినాయి, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు తీరా నువ్వు ఇల్లు కట్టించి అన్నీ కట్టించి ఇప్పుడు మాకు మూడు దావల్లో పెట్టినావు అమ్మయ్యా నువ్వు. అన్నీ బండాయి, ప్రతి రకాలు బాగుండాయి మాకు. ఇప్పుడు అన్ని ఇండ్లు కట్టించుకున్నాం, అన్నీ చేసినాము. ఇప్పుడు అప్పు నిలిచిపోయింది అమ్మయ్య మాకి. అసలు ఇప్పుడు రెండేళ్ళు అయిందమ్మయ్య తిరగబట్టి, అసలు ఒక్కసారి కూడా మాకు పిలిచలేదు నువ్వు. ఇప్పుడు ఈ రోజు పిలిచినావు, అది వేరే దగ్గర అడుక్కొని వచ్చి నేను ఈడికి వచ్చిన గుడి దగ్గరికి వచ్చినానమ్మయ్య, ఛార్జీకి లేక అప్పు చేసి వచ్చినానమ్మయ్య.
ఛార్జీ లేక అప్పు చేసి వచ్చినావు.
ఇప్పుడు అన్ని నీకు నమ్ముకొని ఈడికి వచ్చినాం. ఈటి వరకు తెప్పించినామంటే నీ దయతో మేము వచ్చినాం ఈటి వరకు. ఈ భూమి మీద ఉండామంటే ఇంతవరకు మేము మా సంసారమే నిలబెట్టినావు నువ్వు. పది మందిలో అల్లరిపాలు కాకోకుండా అన్నీ నిలబెట్టినా, ప్రతి ఒక్క దానికి నిలబెట్టినా. ఇప్పుడు తీరా ఈ అప్పు చాలా అయిపోయిందమ్మయ్య, పంతొమ్మిది లక్షలు ఉందమ్మయ్య.
అయితే ఎట్లా చెప్తాను.
పక్కన వాళ్ళు చూస్తే ఇండ్లు అమ్మేసే ఇండ్లు అమ్మేసే అది అమ్మిచ్చిండే ఇండ్లు మేము కష్టపడి కట్టుకున్నాము, అమ్మ దయతో కట్టుకున్నాము.
రేపు నేను చేసే పని చెప్తానమ్మా. ఆ అప్పు ఎట్ట తీరుతా తీరితే నీకు బానుకుని ఎత్తుకొని తీరుతా అనుకోను. చూడు.